హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. బాగా వర్షాలు అయితే పడినాయి. నిన్న శనివారం అయితే అసలు మామూలుగా బయటికి రావడానికి కూడా అవకాశం లేదు. సరే, ఏదైతే అయింది, ఈరోజు అయితే సండే కదండి. సండే రోజు కొంచెం పాప ఉంది, మటన్ తీసుకురా నాన్న ఉంది. అందుకని నేను మటన్ తీసుకెళ్దామని వచ్చానండి. ఇక్కడైతే నేను మటన్ తీసుకున్నాను. కేజీ తొమ్మిది వందలు అంట, ఒక అరకిలో తీసుకున్నానండి. అది తీసుకెళ్ళి కిచెన్ రూమ్లో ఎలా చేయాలి ఏంటి అన్నది అంటే రెగ్యులర్గా చూపిస్తున్నాం. ఈరోజు ఏంటన్నది చూపిస్తామండి. పదండి ఫ్రెండ్స్. నేను మటన్ వాటర్ తెచ్చాను.
ఉమ్, సరే.
రెండు మూడు షాపుల దగ్గర ఫుల్గా ఉన్నారు, వేరే షాప్ దగ్గర తెచ్చాను.
ఆ,
అది బాగుంటుంది మటన్.
తీసుకుంటాను.
పెడదాం.
హాయ్ అండి. ఈయన ఈరోజు ఆదివారం కదా, మటన్ తీసుకొచ్చారు. అది ఇప్పుడు నేను ఈ కూర చూ చేస్తాను. ఇదిగోండి, పని అవ్వట్లేదు వీడియోలు పెడతాకి. వర్షం కదండి, అయినా చాలా పెద్ద వర్షం, రోజు వర్షం పడతానే ఉంది.
ఓ నిన్నైతే అసలు శనివారం నైట్ నుంచి ఆదివారం, నిన్న నిన్న శనివారం అంతా పడతానుంది.
చాలా పెద్ద వర్షం పడుతుందండి. మళ్ళీ ఇక్కడ కూడా ఇవాళ కూడా పడింది. ఆ వర్షానికి ఇంట్లో పని అవక బట్టలు ఆరక నేను వీడియోలు పెట్టలేకపోతున్నానండి. ఈ ఈరోజు చూపిద్దాం.
ఈరోజు చూపిస్తావా? నీటి కడుగుతున్న పసుపు వేయాలి అందులో మళ్ళా?
అవసరం మటన్ మటన్ కాబట్టి అవసరం.
అవసరం లేదా?
కడగాలి శుభ్రంగా, కానీ అన్నీ అవసరం.
నూనె
మటన్ కర్రీకి కొవ్వు ఉంటుంది కాబట్టి ఎక్కువ పోసుకో అవసరం నూనె.
నూనె కొంచెం పోసుకోవాలి.
ఎందుకంటే కొవ్వు అది ఉంటుంది, ఎక్కువ నూనెగా అనిపించేస్తుంది. నూనె బాగా కాగింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసా. కరివేపాకు కూడా వేసేసాను.
బయట వర్షం పడుతుంది కదండి, వేడి వేడిగా చికెన్ అయినా మటన్ అయినా వేడిగా వండుకొని చక్కగా తింటే ఆ చ ఆ చల్లదనానికి వేడిగా చాలా బాగుంటుందండి.
ఉమ్, ఉమ్. గరం గరంగా తినాలి, బాగుంటుంది,
మన నోటికి కూడా బాగుంటుంది,
రుచిగా ఉంటుంది, తినాలనిపిస్తుంది.
తినాలనిపించింది.
తీయడ్డు తీసి చెయ్యి చెయ్యి మాగిందిగా, కమ్మటి వాసన వస్తుంది.
కొంచెం కొంచెం ఆగితే
కన్నేంటి కాల్చుకొని తింటావా?
కండి వర్షం పడుతుందిగా, కండి కాల్చుకొని వేడిగా కండి తింటే బాగుంటుంది.
ఉమ్, వేడి వేడిగా.
కండ్లు వచ్చి నిన్న తీసుకున్నాను, అవి కాల్చుకొని తినే కండ్లంట, బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఆహా, నిన్న సాయంత్రం ఇచ్చావు, బాగుంది. మటన్ వేస్తున్నావా?
ఉల్లిపాయలు మగ్గినాయి, ఇప్పుడు మటన్ వేసేసుకున్నాం.
ఆ, మటన్ మాత్రం బాగుంది, చక్కగా లేతది. ఇక్కడ మంచిగా ఇస్తారు. వెళ్ళాను, ఖాళీగానే ఉంది, మిగతా కొట్లన్నీ ఫుల్గా ఉన్నాయి. గవ్వ తీసుకొని వచ్చా ఇక్కడ మన ఇంటి పక్కనే.
ఇంటి దగ్గర
ఉమ్, వంతి దగ్గర జ- ఎప్పుడు తీసుకుంటా కానీ అక్కడ ఫుల్గా ఉన్నారు.
నీ దగ్గర పసుపు ప్యాకెట్ ఉంటే ఇవ్వు,
ఆ, సరే చూస్తాలే. ఉప్పు
ఉప్పు కూడా
సాల్టా కళ్ళుప్ప?
కళ్ళుప్పు పెడతాను,
కళ్ళుప్పు బాగుంటుంది దీన్ని, ఇలాంటి వాటికి కళ్ళుప్పు వేయాలి.
ఇదిగో కళ్ళుప్పు
ఉమ్, జల్లు.
పసుపు పట్టిద్ది ఇప్పుడే
ఆ, అదే ఇప్పుడే వేయాలి, టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడే వేయాలి.
అయిపోయి ముందు వేస్తే ముక్క పడదు, పై పైన ఉంటుంది, ముక్క సప్పగా వస్తుంది.
చప్పగా ఉంటుంది ముక్క.
ఆ,
వాటర్ మగ్గిపోయింది బాగా. ఇప్పుడు ఈ మసాలా వేయాలి మనం. ఏమేంటంటే గసగసాలు, ధనియాలు, ఎండు కొబ్బరి అన్నీ వేసాను అనమాట.
ఆ, ఉమ్, ఉమ్,
చక్కా లవంగా ఈ మసాలా వేస్తే చాలా బాగుంటుంది.
ఉమ్. మసాలా వేస్తా.
మసాలా వేసేసాను.
ఉమ్. ఇప్పుడు భలే వాసన, సువాసన వస్తుంది.
మసాలా వేస్తే మంచి వాసన వేస్తుంది. ఈ మసాలా మంచి వాసన వస్తుంది, టేస్ట్ వస్తుంది కూర కూడా.
ఉమ్, ఉమ్. అలా ఉంది.
కారం వేస్తాను. వాటర్ అంతా మగ్గిపోయింది.
ఉమ్, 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 ఉమ్.
ఇట్లా వాటర్ అంతా మగ్గిపోయినప్పుడు కారం వేసుకోవాలి.
కొంచెం వాటర్ పోస్తావా? ఎసరు పోయాలి ముక్క.
ముక్కకి బాగా ఉడకాలి కదా, కొంచెం కారం తగ్గినట్టుంది, కొంచెం
కొంచెం వెయ్యి. వీటికి కొంచెం కారం గట్టిగానే ఉండాలి, లేకపోతే సప్పగా బాగోదు.
ఎసరు పోస్తాను,
పోయి సరిపోద్దా?
కొంచెం పోయాలి, మళ్ళీ గట్టిగా అయిపోద్ది కదా. మగ్గాలి.
మగ్గల ఒకసారి తిప్పు మాడకుండా.
అదే మాడదు, వాటర్ అంతా దగ్గరికి మగ్గిన తర్వాత బాగుంటుంది. ఈ ఈ కొత్తిమీర వేసేస్తాను. మగ్గాలి.
మగ్గల ఒకసారి తిప్పు మాడకుండా.
అదే మాడదు, వాటర్ అంతా దగ్గరికి మగ్గిన తర్వాత బాగుంటుంది. ఈ ఈ కొత్తిమీర వేసేస్తాను. ఈ బట్టలన్నీ నేను ఆరేసాను, నేను ఆరలేదు.
బాగా వర్షం పడిందిగా, ఎలా ఆడతాయి?
ఫ్యాన్ కింద వేసాను, ఆరిన వరకు మడతేస్తాను, ఆరిని మళ్ళీ ఆరబెడతాను. ఫ్యాన్ కింద వేసేసేస్తాను ఇంట్లోనే, మళ్ళీ ఆరాలి కదా, బయట వర్షానికి ఆరట్లేదు.
అదేలే.
రాత్రి అంతా ఫ్యాన్ కింద వేసాను, ఆరిపోయింది.
లేకపోతే ఆర వాసన వచ్చేస్తాయి,
లేకపోతే ఆరో బట్టలు ఆరకపోతే బాగోదు అసలు.
స్మెల్ వస్తాయి.
కూర దగ్గరికి అయిపోయింది అయిపోయింది
అయిపోయిందిగా, కూర ఉడికిపోయింది చాలా వరకు. తిప్పు ఒకసారి. ఓకే.
టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఉప్పు ఉప్పు అది సరిపోయింది లేదా, అయిపోయింది కూర.
అదే ఉప్పు కారం ఎలా ఉందో చెప్పు.
ఉప్పు కొంచెం పట్టింది,
కొంచెం వేయి మరి, ఎందుకంటే నాన్ వెజ్లో కొంచెం ఉప్పు కారం గట్టిగా ఉండాలి.
అన్నంలో సరిపోదు.
ఇప్పుడు సరిపోద్దిగా?
సరిపోతుంది, సూపర్ వచ్చింది, బాగుంది.
బాగుందా?
కర్రీ అయితే మటన్ కర్రీ ప్లస్ అన్నం వేడి వేడిగా ఉందండి. వేడి వేడి కూర. బయట అయితే వర్షం అలాగే పడుతుందండి, అదైతే ఆగట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇలా చక్కగా గరం గరంగా మటన్ కర్రీ, చికెన్ కర్రీ చాలా బాగుంటాయి. ఎలా ఉందో తిని చూసి చెప్తానండి. బా సూపర్గా ఉందో, బాగుంది. ముక్కు కూడా ముక్కు కూడా బాగుంది. మసాలా, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. బాగుంది కర్రీ. ఈ విధంగా మీరు కూడా వానలు పడుతున్నాయి కదండి, ఇలా కర్రీ కానీ చికెన్ కానీ ఏదైనా గరం గరంగా వండుకొని తినండి. అందులో సండే కదండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.